మాది ఏడాదిగా బాలిక వెంటపడ్డాడు ఆమె ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి తల్లిదండ్రులతో కలిసి పోలీసులను ఆశ్రయించింది పోలీసులు అతనిపై పోక్సో కేసు పెట్టి జైలుకు పంపారు దీంతో బాలికపై కకృష్కున్న నిందితుడు బెయిల్పై వచ్చి ఆమెను హత్య చేశాడు ఈ దారుణ ఘటన అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పగూడెం పాలెంలో జరిగింది కొప్పగూడెం పాలెంకి చెందిన బొద్ది దర్శిని రాంపిల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతో రోజులాగే శనివారం పాఠశాలకు వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చింది కొద్దిసేపటికి ఆ ఇంట్లో నుంచి బోడబత్తుల సురేష్ అనే యువకుడు బయటికి రావడాన్ని బాలిక నానమ్మకాంతం చూశారు అనుమానంతో వెంటనే లోపలికి వెళ్లిన ఆమె రక్త ఉన్న మనవరాలను చూసి కేకలు వేశారు చుట్టుపక్కల వారు వచ్చి బాలికను పరిశీలించి అప్పటికే మృతి చెందినట్లు గుర్తించారు సురేష్ తన మనవరాలిని హత్య చేశాడని కాంతం పోలీసులకు ఫిర్యాదు చేశారు బాలికను హత్య చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించడం జరుగుతుందని హోం మంత్రి అనిత వెల్లడించారు చూస్తున్నాము అక్కడ ఆల్రెడీ వేస్తున్నాము ఎస్పీ గారితో నేను తెలిసిన వెంటనే ఎస్పీ గారితో నేను మాట్లాడి పొజిషన్ ఏంటి అని కూడా కనుక్కోవడం జరిగింది విషయం ఏంటంటే ఏదైతే ఒక అమ్మాయి ఇంతకు ముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్ పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలు కూడా వెళ్ళాడు మొన్న రిమాండ్ కూడా పంపించారు మొన్న రీసెంట్గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వచ్చిన తర్వాత అమ్మాయిని హత్య చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంచుమించుగా పద్దెనిమిది పేసీల వాంగ్మూలం కూడా ఇంచుమించు వాంగ్మూలం అనేది ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్ని బృందాలు కూడా రోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్ ప్రయత్నం కాదు ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి ఎందుకంటే ఎవరు చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితికి లేదు డెఫినెట్గా ఎవరైతే హత్య చేశాడో అతన్ని గా మేము పట్టుకునే ప్రయత్ ప్రయత్నం కాదు పట్టుకొని తీరుతాం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది నాతో మాట్లాడడం జరిగింది గా ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతి తొందరగా వీలైతే ఈ రోజు రేపటిలోనే నిందితులు పట్టుకుని బయటకు వచ్చిన అదే గనక జరిగితే నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ వెళ్ళి ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ గా ఏ పోలీస్ అయితే ఆ మీద చర్యలు తీసుకుంటాం అందులో అక్కడ ఎక్కడ బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు చాలా సడన్ వచ్చి అతను హత్య చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ లేదమ్మా నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకున్నాడు ఇంతకు ముందు కూడా తను బెంగళూరు లో పనిచేసేవాడు ఇనిషియేషన్ తీసుకుని అబ్బాయి దించు నుంచి ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాల వయసు అవతల నిందితుడు ఎవరైతే ఉన్నాడో అబ్బాయి కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు సో ఈ సిచ్యువేషన్స్ లోనే వాళ్ళ అన్నయ్య చాలా సేఫ్ గార్డ్ చేశాడు కానీ దురదృష్ట అమ్మాయిని కాపాడుకోలేకపోయారు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిందితునైతే గా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అమ్మాయి చిన్నపిల్ల మైనర్ బాలిక ఆ అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ శాఖలు అన్ని కూడా అందిస్తాం ఆ కుటుంబానికి ఏంటంటే మేము మేము చాలా సందర్భాల్లో చెప్పున్నాము ఇబ్బ చాలా సంఘటనలు జరుగుతున్నాయి సంఘటనలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఫర్మ్గా ఉన్నారు లాస్ట్ టైం మీరు చూసారు చీరాల సంఘటన జరిగింది చీరాల సంఘటన జరిగిన తర్వాత సుమారుగా ముప్పై ఆరు గంటలు నిందితులను పట్టుకుని మేము రిమాండ్ కూడా పంపించుకోవడం జరిగింది ఎక్కడ ఏమి జరిగినా చాలా యాక్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు ఎక్కడ జరగకుండా ఉండే బాధ్యత కూడా తీసుకుంటున్నాం వీటన్నిటికీ కూడా మూల కారణం గాంజాయి మత్తులో చాలా మంది చేస్తున్నారు డ్రగ్స్ మత్తులో చేస్తున్నారు కాబట్టి వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఒక కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని మొన్ననే మేము టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తాం దిశ చట్టమే లేదండి చట్టం లేని దాని గురించి మీరు మాట్లాడుకోవడం అనవసరం ఫస్ట్ థింగ్ దిశ చట్టం అనేది లేదు కాబట్టి దిశ చట్టం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు